ఒక్కసారి అందరూ కూడా గట్టిగా చెప్పాలి భక్తులందరూ. జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ కి జై. కిరణ్ ముందు నడుస్తున్నారు. కట్నాలు కానుకలు విరాళాలు ఎవరైనా వేయాలనుకుంటే మీకు అందుబాటులో అన్ని దగ్గరలో హుండీలు ఉన్నాయి, దేవుని హుండీలు ఉన్నాయి, భగవంతుని హుండీలు ఉన్నాయి. దాంట్లో వేయండి, అన్ని కూడా భగవంతునికి చెందుతాయి. మీరు ఇచ్చే రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు మీరు ఏదైతే ఇస్తున్నారు, కట్న కానుకలు విరాళాలు హుండీలో వేస్తున్నారు. మీరిచ్చే ఈ కట్న కానుకల పైన ఇంత బ్రహ్మాండమైన ఉత్సవాలు ఖైరతాబాద్ కైలాసంలో జరుపుకున్న భక్తుల భక్తుల వినాయకుడు వినాయకుడు భక్తుల వినాయకుడు ముందుకు నడుస్తున్నారమ్మా. ఆగిపడి ముందు నడుస్తున్నది. మండపం ఎదురున్న భక్తులు విజ్ఞప్తి, ముందుకు నడవాలమ్మా, దయచేసి ముందుకు నడుస్తున్నది. ముందు నడుస్తున్నారు.
ఫిలింనగర్ వాసులు గణేష్ గారు చాలా కష్టపడుతున్నారండి. వారికి ఖైరతాబాద్ గణేష్ తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you శంకరన్న గారికి, చాలా కష్టపడుతుంది అన్న కూడా. శంకరన్న చాలా ఫోటోగ్రాఫర్ శంకరన్న చాలా కష్టపడి ధన్యవాదాలు. మా ముందుకు నడవాలి దయచేసి. అన్నగారు ఖైరతాబాద్ నివాసులు బాలు గారు భగవంతుడు చాలా కష్టపడుతూ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆ చెప్పాలి గణేష్ గారు. ఆ
ముందుకు నడుస్తున్నామమ్మా, ముందు నడవాలి. మండపం ఎదురున్న భక్తులు విజ్ఞప్తి, ముందుకు నడుస్తున్నది. ముందుకు నడుస్తున్నది. జై బోలో గణేష్ మహారాజ్ కీ, బోలో గణేష్ భగవాన్ కీ. వివిధ ప్రాంతాల ప్రజలు విజ్ఞప్తి, లైన్ లైన్
మన ఏసీబీ ప్రసాద్ గారు ఇక్కడ ఇచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారు మాకు ప్రతిరోజు ఇక్కడ సేవలు అందిస్తున్నారండి. ఏసీబీ ప్రసాద్ సార్ గారు వారు గత రెండు సంవత్సరాల నుండి ఇక్కడ మాకు సేవలు అందిస్తున్నారండి. ప్రసాద్ సార్ గారు వారికి ఖైరతాబాద్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చెప్పండి. జి శ్రీనివాస గారు కుటుంబీకులు వంద రూపాయలు విరాళాలు సమర్పిస్తున్నారు.
నడుస్తున్నది. దయచేసి లైన్ ఖాళీ ఉన్నదండి భక్తులారా, మీరు ఒకటి గమనించలేదు. ఆ భగవంతుని కుడివైపున లైన్ చాలా ఖాళీ ఉన్నది. మీరు దూరం నుండి చూసి
అస్సాం నుంచి హైదరాబాద్ కైలాసం వచ్చి వంద రూపాయలు విరాళంగా సమర్పించుకున్నారు.
భక్తులారా మీరు ఒకటి గమనించాలి. ఆ గణపతి కుడివైపున లైన్ చాలా ఖాళీ ఉన్నది. ప్రతి ఒక్కరు లైన్లో వచ్చి ఆ యొక్క భగవంతుని దర్శించుకోవాలి. మీరు దూరం నుండి చూసి వచ్చిందంటే ఇబ్బందులు. మీరు ఎక్కడెక్కడ నుండి వచ్చారు కాబట్టి లైన్లో వచ్చి ఆ యొక్క భగవంతుని దర్శించుకొని ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం మేము.
మన లైన్లో నడుస్తున్నది భక్తులారా. వినాయకునికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు విజ్ఞప్తి, వినాయకుని కుడివైపున దర్శనముకు దారుంది.